Channel Pantula Rammurthy world teacher. మన వీడియోలు చూసి జ్ఞాన ప్రసూనాలని అందుకుంటున్నటువంటి మీకు ఎన్ని పనులున్నా కానీ నేను రమ్మన్న ప్రదేశానికి వచ్చి వీడియోలు తీస్తున్నటువంటి ప్రముఖ ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అయినటువంటి మా కోకా సుబ్బారావు గారికి ముందుగా ధన్యవాదాలు సమర్పిస్తున్నాం మా ఛానల్ తరఫున. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ మధ్య మన వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ధన సహాయం కూడా చేస్తున్నారు. దానికి వాళ్ళకి ధన్యవాదాలు మా సబ్ సుబ్రహ్మణ్యం గారి తరఫున అందజేస్తున్నాం. మీరు చేసేటువంటి ధన సహాయాన్ని మా స్వగ్గు మా సొంత ఖర్చులకు వాడుకోవండి. అవి దేనికంటే గురువు గారి కోసమే కేటాయిస్తూ ఉంటాం. ఒక మంచి ఫోన్ కొనుక్కోవటం, స్టాండ్ కొనటం, గురువు గారి ఆధ్యాత్మిక జ్ఞానం కోసమే మీరు ఇచ్చేటువంటి డబ్బుల్ని మేము ఉపయోగిస్తాం. మా కుటుంబ జీవనానికి మా కాలేజీ వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు చాలు, ఇంకా మేము ఎక్కువగా కోరం. ఈ విధంగా మీరు వేస్తున్నందుకు, అడగకుండానే డబ్బులు ఇస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అందంగా అయినటువంటి ప్రదేశాల్లో తీస్తున్నటువంటి మా కోకా సుబ్బారావు గారికి కూడా ప్రత్యేక అభినందనలు. సత్సంగం అని అంటాం. సత్సంగాల వల్ల దేనికి అంటున్నటువంటి స్థితి నాకు కలిగింది అన్నాడు ఒకడు గురువు గారి దగ్గరకు వచ్చి. అప్పుడు ఆయన ఏమన్నాడు చూడండి, నేను కూడా నేను కూడా అంటనటువంటి స్థితి నీకు రావాలి, అది వచ్చిందే అని అడిగాడు. చూడండి, నేను కూడా అంటనటువంటి స్థితి నీకొచ్చిందా, అది వస్తే నీకు నువ్వు అనుకున్నది జరిగినట్లే. రమణ మహర్షి ఎక్కడైనా కానీ నేను అవతార పురుషుడిని అని చెప్పాడా? మరి ఆయనలాగా ఇంకొకరిని తయారు చేయొచ్చు కదా అని ఇంకో భక్తుడు అడిగాడు. అప్పుడు గురువుగారు ఏమన్నాడంటే, చెప్పేవాడే పాపం, ఆయన ఆ కొండ అరుణాచలం కొండ మీద నుంచి ఒక తాడు కింద వేసాడు. ఒరే ఎవడన్నా పట్టుకోని రా, తాడు పైకి లాగుతా, నాలా తయారు చేస్తాను అన్నాడు. కానీ ఎవడైనా పోయాడా? ఎవడు పోలే. గురుదక్షిణ అంటే ఏంటి? ఎవరికి ఏమిచ్చినా తనకు తానే ఇచ్చుకున్నట్లు భావించడమే గురుదక్షిణ. అంతే. పేదవాడికి ఇచ్చినప్పుడు నీకు నువ్వే ఇచ్చుకున్నట్టుగా ఆలోచించుకో, అంటే ఎవరో బెగ్గరికి ఇచ్చాను అని ఆలోచించకూడదు. మోక్షం అంటే ఏంటి? నేను కూడా దైవమే అనేటువంటి అనుభవమే మోక్షం. ఆత్మ అనుభవం అంటాం. ఆత్మ అంటే ఏంటి? సకల సృష్టికి ఆధారమైనటువంటి విశ్వాంతరాళం ఉండడానికి అవకాశంగా ఏదైతే ఉందో అదే ఆత్మ. ఆ తత్వమే ఆత్మతత్వం. పురుషోత్తముడు, రాముడు పురుషోత్తముడు, విష్ణు పురుషోత్తముడు అని అంటాం. అసలు పురుషోత్తముడు అంటే ఏంటి?
ఉత్తమ పురుష అంటే నేను అనేది ఉత్తమ పురుష తత్వాన్ని తెలిసినటువంటి వాడు ఎవరైతే ఉంటాడో ఆయనే పురుషోత్తముడు. అందుకే రాముడు పురుషోత్తముడు, కృష్ణుడు పురుషోత్తముడు, వివేకానందుడు పురుషోత్తముడు, జీసస్ పురుషోత్తముడు, మహమ్మద్ ప్రవక్త పురుషోత్తముడు. వాళ్ళకి వాళ్లే తత్వాన్ని తెలుసుకున్నారన్నమాట, అంతా నేనే అనేటువంటిది. మానవులకి ఈ బాధలు ఎందుకు పడాలి అని అడిగాడు ఒక శిష్యురాలు గురువు గారిని. కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, పాపం వాళ్ళకి ఈ బాధలన్నీ కూడా ఎందుకు కలగాలి అంటే ఈయన ఎందుకు కలగకూడదు అని అంటాడు. అది దైవనియతి. బొమ్మలు తయారు చేసుకున్నాడు ఆయన. ఒక బొమ్మ కాలు తీశాడు, ఇంకో బొమ్మ కన్ను తీశాడు. ఆయన ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటున్నాడు అనమాట దేవుడు. అదే దైవ నియతి. ఎందుకు అని అడగడానికి నువ్వెవడివి? ఆయన చెప్పినట్లు చేయటమే. ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవటమే నువ్వు, అంతే. త్వరగా విముక్తిని పొందే మార్గం చెప్పండి స్వామి అని అడిగారు. అప్పుడు ఆయన ఏమంటున్నారంటే, అమ్మా నువ్వు నీ ఇంటి నుండి వచ్చావు కదా ఇప్పుడు సత్సంగానికి, మళ్ళీ నీ ఇంటికి పోవటానికి ఎవడి దారి చూపాలి? ఆ మాత్రం లేదా? నీ సొంత ఇంటికి వెళ్లే మార్గం నీకు తెలుసు, తెలిసి అడుగుతున్నావు. బ్రహ్మ పదార్థం బ్రహ్మ పదార్థం అని చెప్పారు. బ్రహ్మ పదార్థం అంటే ఏంటి అంటే, ఏ మనస్సు అయితే సకలాన్ని త్రోసివేసి తనలో మరలా ఇముడ్చుకుంటుందో అదే బ్రహ్మ పదార్థం. మొత్తాన్ని ముందుకు నెడుతుంది, మళ్ళీ పోయినటువంటి చల్లాచరైన మొత్తాన్ని కూడా మళ్ళీ తనలో చేర్చుకుంటుంది. అదే బ్రహ్మ పదార్థం. దానినే వివాహాలు బ్రహ్మముడి అని కూడా అని అంటాడు. భగవద్గీత సారాంశం ఏంటి అని అడిగాడు. చూడండి, ఒక్క మాటలో చెప్పమన్నారు. భగవద్గీత సారాంశం ఏంటి గురువు గారు అంటే, don't expect but you are accepted. Accept that, expect, accept రెండు ఉన్నాయి ఇక్కడ. దాన్ని చెప్పిన దాన్ని అంగీకరించడమే కానీ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయటానికి లేనే లేదు. అది విష్ణుతత్వం. ఆత్మానుభవం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా ఒకటినిగా ఒకటిగా దానినే ఆదిగా తననే తానుగా అనుభవించడమే ఆత్మానుభవం. ఆత్మజ్ఞానం కొందరినే ఎన్నుకుంటుంది. అది ఎందుకు స్వామి అని అడిగాడు. అది దానిష్టం, అది నువ్వెవడు అడగటానికి? నా ఇష్టం వచ్చినటువంటి వాళ్ళని నేను ఎన్నుకుంటాను అంట. చూస్తే చూడు, వింటే విను, లేకపోతే సుమ్మా ఇరో, నోరు మూసుకొని కూర్చో. నీవెవరు శాసించడానికి? అది దైవనీతి. అరుణాచల శివుడు రమణ మహర్షి ఆధ్యాత్మికంలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. మరి ఇంకెవ్వరూ కూడా ఎందుకని చేరలేకపోయారు అంటే గురుగారు చెప్తారు, రమణ మహర్షి చనిపోయి జీవించాడు.
కొంతేదో డబ్బు తీసుకొని అరుణాచలానికి పోయి ఆ ఉన్న డబ్బులన్నీ కూడా కోనేరులో బారేశాడు. చివరికి కట్టుకున్న పంచా చొక్కా మొత్తం కూడా కోనేరులో బారేసి, అప్పా అంతా నీ ఇష్టం, నువ్వు రమ్మన్నావు నేను వచ్చాను అని అన్నాడు. వెంటనే పరమేశ్వరుడు పలికాడు ఆయనతోటి. చూడండి, పలికాడు పరమేశ్వరుడు, నువ్వు ఆ కొండ గుహలో కూర్చొని కూర్చోమన్నాడు. అంతే అంతే కూర్చున్నాడు. ఆ విధంగా ఎవరైనా కానీ చేయగలరా? కాబట్టి సాక్షాత్ అరుణాచలేశ్వరుడే రమణ మహర్షి. సాధన అవసరమా అని అడిగారు గురువు గారిని. అసలు ఏ సాధన అవసరం లేదయ్యా స్వామి అని చెబుతున్నాడు ఆయన. సాధన అనేది అవసరం లేదు, అవసరం అయినట్లు అనిపిస్తుంది నీకంతే. గురువుగారు మంచి ఉపాసన ఏమైనా చెప్పండి. కాళికాంబ ఉపాసన, దేవి ఉపాసన, గాయత్రి ఉపాసన అంటారు కదా, మేము ఉపాసకులం అని. కాబట్టి మంచి ఉపాసన నాకు కూడా చెప్పమని ఒక శిష్యురాలు అడిగింది. అంటే ఏం చెప్పారంటే, అందరూ ఒక్కటిగానే ఉన్నారు, ఆ ఒక్కడు అందరిలోనే ఉన్నాడు అనుకో చాలు, అదే మంచి ఉపాసన. దానికంటే మించినటువంటి ఉపాసన లేనే లేదు. గురువుగారు ఒక విషయాన్ని చెప్పినప్పుడు మరొక గురువు చేసినటువంటి ఉపదేశాన్ని స్వీకరించవచ్చా అని అడిగాడు. చూడండి ఏమడిగాడు, ఒక గురువు ఒక ఉపదేశం చేశాడు, ఒక మంత్రోపదేశం. తర్వాత ఆయన తర్వాత గతించిన తర్వాత ఇంకో గురువు వచ్చాడు, ఆయన ఇంకోటి ఉపదేశం చేశాడు, కాబట్టి ఇది తీసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు చూడండి, బ్రహ్మదేవుడు కాదు కదా, వాళ్ళ అయ్య దిగొచ్చినా కానీ మొట్టమొదటి గురువు చెప్పినటువంటిదే వేదం అంతే. మొదటి గురువు నీకు ఏదైతే చెప్పాడో దాన్నే తీసుకోవాలి. బ్రహ్మదేవుడు అయ్య దిగొచ్చినా కానీ ఇంక నువ్వు అంగీకరించకూడదు అని చెప్పాడు అనమాట. నా ఆశీ మీ ఆశీర్వాదం కావాలి స్వామి అని అన్నాడు. నా ఆశీర్వాదం లేనిది ఎవరికి? కుక్కకి, పందికి, కుక్క, నక్కకు, పాము కూడా ఉంది ఆశీర్వాదం. వాటికే ఆశీర్వాదం ఉన్నప్పుడు ఇంకా నీకు లేకుండా ఉంటుందా? ఎప్పుడు నా ఆశీస్సులు అందరికీ ఉంటూనే ఉంటాయి. దేన్నైనా పొందటంలో శాస్త్ర ప్రయోజనం ఉంటుందా అని అడిగాడు. అడగటం కూడా ఒక కళేనండి, ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటేనే ప్రశ్న అనేది ఉద్భవించేది. దేన్నైనా పొందటంలో శాస్త్ర ప్రయోజనం ఉంటుందా అని అడిగాడు. ఉండనే ఉండదు, నిక్కచ్చిగా చెప్పాడండి గురువుగారు, ఉండనే ఉండదు. గురువుగారి గొప్పతనం ఏంటంటే దీర్ఘమైన ఉపన్యాసాలు ఇవ్వడు ఆయన. చెప్పాల్సినటువంటి answer to the point, question to the point, answer అంతే. ఒక్క మాటలో చెప్తాడనమాట. ఉండనే ఉండదు. పొందాల్సిన దాన్ని నువ్వు పొందిన తర్వాత రూఢి చేస్తుంది ఏది? శాస్త్రం అనేటువంటిది అంతే. షాపు వాడు నన్ను మోసం చేశాడు గురువు గారు, వంద రూపాయలు తీసుకొని కొంచెమే కర్పూరం ఇచ్చాడు అని అడిగాడు. అంటే ఆయన చెప్పాడు, ఎంత కర్పూరం వెలిగించావనేటువంటిది ముఖ్యం అంతే, ఎంత ఖర్చు పెట్టావనేది కాదు. వాడు చేసినటువంటి మోసం వాడి ఖాతాలోకి పోతుంది, నువ్వు చేసినటువంటి మంచి నీ ఖాతాలో పోతుంది. సిహెచ్ గుప్తా అంటే చిత్రగుప్త, చిత్రగుప్త రిజిస్టర్లో ఆయన ఎప్పుడు ఎంటర్ చేస్తూనే ఉంటాడు అని చెప్పినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, శ్రీకాళహస్తీశ్వరిని అందరూ దర్శించి తరించండి. Please subscribe our channel Pullapantula Ramamurthy.